నమస్తే నండి ప్రియా వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ సమాజానికి పిల్లలు చాలా ముఖ్యమని పంచ్రియాల నుండి గ్రహించే విజ్ఞానం మర్చిపోమని జిల్లా ప్రిన్సిపల్ సీనియర్ జడ్జి అబ్దుల్ జావేద్ పాషా అన్నారు ఖమ్మం శ్రీనగర్ కాలనీలో రెజోనెన్స్ పాఠశాలలో టాలెంట్ ఓడిస్ ముఖానంగా నిర్వహించారు ముఖ్య అతిథి అబ్దుల్ జావేద్ పాషా పాఠశాల డైరెక్టర్లు కొండ శ్రీధర్ రావు కొండ కృష్ణవేణితో కలిసి జద్దు ప్రజలన చేసి అనంతరం మాట్లాడారు విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీస్తున్న రెజోనెన్స్ యాజమాన్యాన్ని అభినందించి పిల్లల్లో నింపారు విద్యార్థిలోని నైపుణ్యాలను వెలికితీసి ఉజ్వల భవిష్యత్తును అందించడమే తమ పాఠశాల లక్ష్యం డైరెక్టర్లు శ్రీధర్ రావు కృష్ణవేణి తెలిపారు రెజోనెంట్ టాలెంటెడ్ ఒడిస్సీలో పాల్గొని విజయవంతం కావడంతో కీలక పాత్ర పోషించిన తల్లిదండ్రులకు ఉపాధ్యాయ సిబ్బందికి అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం ప్రసన్నరావు ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది తల్లిదండ్రులు పాల్గొన్నారు Thank you very much for uh, very great pronounce to us. We are very grateful sir for this, uh, uh, this is encouraging and inspiring to our students. Actually sir has not a time. So it is not possible to see all the projects. If it is possible, evening also if it is possible, best if your uh, time be permits, better uh, to come sir, just to, to watch. Because everybody truly this is great just actually today i don't have much time to spend with you actually i don't want to miss this kind of uh, programs but uh, my schedule is uh, today like so if at all it is a saturday i could have spent with you full day but today is a friday and court working day i can't uh, but uh, ప్ర ప్రాజెక్ట్స్ అగ్రికల్చర్ విదర్ ఇట్ సైంటిఫిక్ ఫీల్డ్ రీసర్చ్ అండ్ టెక్నాలజీ వాట్ ఎవర్ ఇట్ మే బి ఐ కంగ్రాచులేట్ యుల్ ఫర్ దిస్ ఇన్స్పిరేషన్ అండ్ ఐ ఆల్సో కంగ్రాచులేట్ యువర్ డైరెక్టర్ ప్రిన్సిపల్ అండ్ ఆల్ దీచర్స్ ఫార్ంగ్స్ మచ్ now we're requesting a to change this this program